హాయ్ ఫ్రెండ్స్, Mana Tvకి స్వాగతం. ఈరోజు మరి కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాము. ఈరోజు చేసేది స్పైసి చికెన్ ఫ్రై. ముందుగా బౌల్ తీసుకుని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కారం 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత సాల్ట్, ధనియా పౌడర్, చికెన్ మసాలా 1 టేబుల్ స్పూన్, అలాగే ఫుడ్ కలర్ చిటికెడు వేసుకోవాలి. అందులోనే హాఫ్ లెమన్ వేసుకోవాలి. 1 or 2 tablespoons oil వేసుకోవాలి. ఇప్పుడు అదంతా బాగా మిక్స్ చేసి దాంట్లో చికెన్ వేసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ దాంట్లో వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్నది 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక ఒక ప్లేట్ తీసుకుని అందులో ఆనియన్స్, కరివేపాకు, బిర్యానీ ఆకు, అలాగే దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక అందులో ఎండుమిరపకాయలు, బిర్యానీ ఆకు వేసుకుని బాగా కలుపుకోవాలి. వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకున్నాక అందులో దాల్చిన చెక్క, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ పొడి చేసుకుని ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్నాక అవి మిక్సీ పట్టుకుని మధ్య మధ్యలో నీళ్ళు వేసుకుంటూ స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కరివేపాకు, అలాగే ఆనియన్స్ వేసుకుని బాగా కలుపుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ అందులో వేసుకోవాలి. అందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. చికెన్లో నీరు పోయేదాకా ఉంచుకోవాలి ఫ్రెండ్స్, మూత పెట్టి.
చికెన్ దగ్గర పట్టాక ఇందాక చేసుకున్న పేస్టు చికెన్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్నాక అది బాగా కలుపుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక బాగా కలిపి సిమ్లో పెట్టుకుని 5 మినిట్స్ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక అది బాగా కలుపుకుని సిమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. మేము ఇప్పుడు దాన్ని బిర్యానీలో ట్రై చేసాం, చాలా బాగా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.